హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. Thumbnail చూసారు కదా, నేను రెండు విధాలుగా ఆల్రెడీ సంపాదిస్తున్నాను. మూడో పద్ధతిలో కూడా ఇంట్లో ఉండే సంపాదించాలని ఫిక్స్ అయ్యాను. అసలు ఏం చేస్తున్నాను, ఏంటి, నేను చేసింది హిట్ అయిందా ఫట్ అయిందా అనేది కూడా నేను లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, నేను ఇంట్లోనే మనం ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ దగ్గర నుంచి soaps, shampoo, herbal bath powder and herbal shampoo powder తయారు చేసుకున్నాం ఎలా అనేది వీడియోలు కూడా పెట్టాను కదా. నాకు ఎప్పుడు ఉండేది ఏదైనా ఒక మంచి ప్రోడక్ట్ తయారు చేసుకోవాలి అనేసి. ఇప్పుడు అందరూ కూడా సేల్ చేస్తున్నారు చక్కగా. అలా సేల్ చేద్దామని నేను ఒక ప్రోడక్ట్ లాంచ్ చేసి అని అనుకున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ అది కా అది కూడా కాకుండా చాలామంది అనుకుంటారు కదా, ఇంట్లో ఉండనే ఎలా సంపాదించాలని, చాలా రకాలుగా ఫీల్ అవుతుంటాం. అది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే నేను కలబంద తీసుకున్నాను. కలబంద చెట్టు నుంచి కట్ చేసినప్పుడు మనకి ఒక లిక్విడ్ లాంటి జెల్లాగా వస్తుంది, ఒక ఎల్లోయిష్ కలర్లో. అది ఉండకూడదు, అది ఉంటే బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది. నేను రాత్రే కట్ చేసి ప్లేట్లో పెట్టి ఉంచేసాను. తర్వాత ముళ్ళుల్లా ఉంటాయి కదా, ఆ చివరి ఈ చివర తీసి పైన ఒక లేయర్ మాత్రం తీస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రాసెస్ అది చేస్తున్నాను, అది అలా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడ ఇప్పుడైతే మాట్లాడతాను. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు, ఏంటంటే అక్క ఏమైనా వర్క్ ఇంట్లో ఉండే ఏమైనా బిజినెస్ ఐడియాలు అలాంటివి చెప్పండి, లేదంటే నాకు చాలా స్ట్రెస్గా ఉంటుంది, నేనేం చేయలేకపోతున్నాను అన్న ఫీలింగ్ ఉంటుందని కామెంట్ చేస్తున్నారు. చాలామందికి నేనైతే మెసేజ్ ఇస్తున్నాను, కానీ నాకెందుకో ఈ విషయం ఒకసారి మనం అందరూ డిస్కస్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీకు కనుక నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఏంటంటే మనకి చాలామందికి నాకు తెలిసి నేను కూడా ట్వంటీ ట్వంటీలో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అంటే నిహాల్ పుట్టిన తర్వాత తనకి నైన్త్ మంత్ ఎయిత్ మంత్ ఉన్నప్పుడు నాకు ఎవరూ సపోర్ట్ లేరు ఇంట్లో. అంటే పేరెంట్స్ ఉండి అన్ని పనులు చేసి, అత్తమ్మ ఉండి అన్ని పనులు చేస్తే మనం కొంచెం బేబీతో కొంచెం ఫ్రీ టైం ఉంటుంది. అలా ఏం లేదు, అసలు బేబీని చూసుకోవడమే చాలా కష్టము. అలాంటిది నేను మా వారిని అన్నీ చూసుకుంటూ ఇంట్లో పనులు, నేను అప్పుడు ఏం ఖాళీగా ఉండేది కాదు. అయినా కానీ నేను ఛానల్ స్టార్ట్ చేశాను, వీడియోలు కూడా అప్లోడ్ చేసేదాన్ని. నేను ట్వంటీ ట్వంటీ నుంచి నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది, దానిలోంచి కూడా ఎర్న్ చేస్తున్నాను. తర్వాత రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఇన్స్టాగ్రామ్ కూడా అప్లోడ్ చేయడం వీడియోస్ అవి స్టార్ట్ చేశాను అనమాట. దాని నుంచి ఎర్న్ చేస్తున్నాను, రెండు విధాలుగా ఎర్న్ చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్లో వన్ ల్యాక్ ఫోర్ థౌజండ్ వరకు ఉన్నారు. నెక్స్ట్ యూట్యూబ్లో అయితే one lakh seventy two subscribers ఉన్నారు. నాకు ఎర్నింగ్ వస్తున్నా కానీ నాకే అనిపిస్తుంటుంది, అలాంటప్పుడు ఇంకా కొంచెం ఫ్రీగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటని నాకు అనిపించింది. ఎక్కువ మంది మనలో వచ్చేది ఏంటంటే టైం చాలా వరకు వేస్ట్ అయిపోతుందనే ఫీలింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా మనం లేమే అన్న ఫీలింగ్ అనిపిస్తుంది. మా వారు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కానీ నాకు అనిపించేది నేను కూడా ఏదో చేయాలి, ఏమైనా చేస్తే బాగుంటుందని ఎప్పుడూ అనుకునేదాన్ని నేనైతే. నెక్స్ట్ మనకంటూ ఐడెంటిటీ లేదు ఏ విషయంలోనూ అనే ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఈ ఫీలింగ్ రావడం చాలా కామన్. కానీ దీన్ని మనం కొంచెం చేంజెస్ చేసి మార్చుకుంటే చాలా బాగుంటుంది. అలా అని ఈ ఫీలింగ్నే మనం అలానే ఉంచేసుకొని అలా స్ట్రెస్ లాగా ఫీల్ అయిపోయి లేనిపోని హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవడం ఇప్పుడు చాలామందికి మెయిన్ ఇదే ఇష్యూ అవుతుంది. మనం ఏదైనా చేయాలని అనుకుంటే దాన్ని అది అది చేయాలి చేయడానికి మనం ఏమైతే చేయాలో దాన్ని కనీసం వన్ స్టెప్ వన్ స్టెప్ వేసుకుంటూ స్టార్ట్ చేయాలి ధైర్యం చేసి ఏదైనా సరే. లేదు అనుకుంటే ఇలాంటి ఫీలింగ్నైనా మనం తగ్గించుకునేలాగా చేసుకోవాలి. ఇలాంటి ఫీలింగ్ని తగ్గించుకోవడానికి కొన్ని టిప్స్ ఫాలో అయితే మనం అలా ఫీలింగ్ లేకుండా మనం హ్యాపీగా ఉండగలుగుతాము. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే నేను ఇక్కడ షేర్ చేస్తాను. మెయిన్ ఇండిపెండెంట్గా ఫస్ట్ మనం మొదటి అడుగు వేయాలి. మనం ఏంటంటే కొత్తగా ఏదైనా హాబీని మనం నేర్చుకుంటే ఈ స్ట్రెస్ నుంచి మనకి రిలీఫ్ వస్తుంది. మెయిన్ ఏంటంటే పుస్తకాలు చదవడం, క్రాఫ్ట్ కానీ, బేకింగ్, ఫ్రీలాన్స్ వర్క్ ఇలాంటివి చాలా ఉన్నాయి. అలాంటి వర్క్స్ని మనం మన టాలెంట్ని యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ షేర్ చేసుకోవడం, వాటి నుంచి మనం ఎర్న్ చేసుకోవడం చేయొచ్చు. దీనివల్ల కూడా చాలా ఈజీగా అయితే మనీని కూడా ఎర్న్ చేయొచ్చు. మనకి ఆ ఫీలింగ్ కూడా ఉండదు, మనం ఏదో చేసి చేయాలని అనుకున్న ఫీలింగ్ అయితే ఉండదు. నేను ఆల్రెడీ యూట్యూబ్ చేసిన, ఇన్స్టాగ్రామ్ చేసినా కానీ నాకు ఇంకొక ప్రోడక్ట్ అనేది ఏదైనా తయారు చేసి సేల్ చేయాలి, లైట్గా చిన్న బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలనే ఫీలింగ్ ఉందన్నమాట. అందుకే నేను చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటే నేను ఈ అలోవెరా జెల్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే అలోవెరా జెల్ చేసి సేల్ చేస్తే బాగుంటుంది. చాలా వరకు హెర్బల్ ప్రొడక్ట్స్ మనకి సేల్ చేస్తున్నారు. కాకపోతే ఈ herbal bath powder, herbal hair powder, hair wash powder ఇవన్నీ నేను చేశాను. కాకపోతే దీనికి చాలా కాంపిటీషన్ ఉంది. నేనే కొలాబరేషన్స్ చేస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఎక్కువ ఇవే వచ్చాయి. కానీ అలోవెరా జెల్ తయారు చేసి సేల్ చేయడం నేను చూడలేదు. నేను చాలా వీడియోస్ ఒక వన్ ఆర్ టూ మంత్స్ చూసిన తర్వాత ట్రై చేద్దామని చేశాను అనమాట. ఒకవేళ సక్సెస్ అయితే నేను కూడా, నాకు ఎలా ఎక్కువగా ఫాలోవర్స్ అది ఉన్నారు, కొంచెం నాకు ఉంది కాబట్టి ఇన్స్టాలో వీటిలో షేర్ చేస్తే నాకు కూడా బిజినెస్ వర్క్ అవుతుందనే ఒపీనియన్తో అయితే ఇది తయారు చేస్తున్నాను అనమాట. మరి నేనే ఎన్ని చేస్తున్నా నాకెలా అనిపిస్తే అసలు ఏం చేయలేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చిన్న బిజినెస్ మనం ఇంటి నుండే చేసుకోవచ్చు. ఇప్పుడు ఆన్లైన్ చాలా సింపుల్ అయిపోయింది. ఒకప్పుడు ఎక్కడికైనా వెళ్ళి మన ప్రోడక్ట్ సేల్ చేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదు, మనం ఆన్లైన్లో ఉండే చాలా హ్యాపీగా మన ప్రోడక్ట్ని సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కోచింగ్స్. ఇప్పుడు మనకి చాలామందికి ఒక్కొక్కరికి ఒక్క టాలెంట్ ఉంటుంది. ఒకరికి పెయింటింగ్ వస్తుంది, ఒకరికి భరతనాట్యం వస్తుంది, లేకపోతే ఒకరికి మ్యాథ్స్ బాగా వస్తాయి. ఇలాంటివన్నీ క్లాసెస్ లాగా తీసుకొని చాలామంది ఆన్లైన్ క్లాసెస్ ఇస్తున్నారు. దాని నుంచే చాలా సింపుల్గా ఎర్న్ చేస్తున్నారు.
ఫైనల్గా వచ్చింది కదా, ఇది మనం మిక్సీ పట్టుకొని ఇది జెల్ ఫామ్లోకి స్టోర్ చేసుకోవాలి. ఇదైతే సరిపోతుంది. నెక్స్ట్ మనం నీళ్ళలో ఆల్రెడీ ఫస్ట్ మనం కలబందని కడిగేసాం కాబట్టి తర్వాత మళ్ళీ వాటర్లో వేసాను నేను. వాటర్లో వేసిన తర్వాత ఈ వాటర్ చూస్తున్నారు కదా, ఇది కూడా ఏంటంటే నీళ్ళలా లేదు, దీంట్లో కూడా జెల్ మనం ఏదైనా మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది చూడండి, బరువుగా ఉందన్నమాట. నీళ్ళు అయితే నార్మల్గా ఉంటాయి కదా, అలా లేవు. ఇది కూడా మనకి జెల్ కన్సిస్టెన్సీ వచ్చేసింది. అందుకని దీన్ని మనం వంపేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం షాంపూ వేసుకున్నాం లేదంటే కుంకుడుకాయ పులుసు వేసుకున్నాం, దీనిలో మనం కలిపేసుకుని తలస్నానం చేస్తే హెయిర్ కూడా సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉంటుంది. దీన్ని కూడా మనం వంపేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఇది అలోవెరాని అయితే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది మనం మిక్సీ పడదాం.
చూసారు కదా! అది మాట ప్రాసెస్. అదే మనం చెప్పుకుంటున్నాం కదా! మనం ఫైనాన్షియల్‌గా ఇండిపెండెంట్‌గా ఉండాలంటే ఇవన్నీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో ఉంటేనే డిజిటల్ స్కిల్స్‌ని ఉపయోగించి మనం పనిచేసే చాలా మార్గాలైతే ఉన్నాయి. కంటెంట్ రైటింగ్ గానీ, డిజైన్ గానీ, డేటా ఎంట్రీ, ఇప్పుడు చాలా చాలా అసలు ఒకటేంటి చాలా అయితే ఉన్నాయి. వాటి ద్వారా కూడా మన స్ట్రెస్‌ని అయితే తగ్గించుకుని మనం అనుకున్నదైతే చేసి ఫైనాన్షియల్‌గా ఇండిపెండెంట్‌గా అయితే అవ్వచ్చు. నెక్స్ట్ మనం సోషల్ మీడియా ప్లాట్‌ఫామ్స్ ద్వారా మన టాలెంట్‌ని షేర్ చేసుకోవచ్చు. బ్లాగింగ్ కానీ, వీడియోస్ ఇలాంటివి. ట్రావెలింగ్ చాలామందికి నచ్చుతది. అలాంటి ట్రావెలింగ్ వీడియోస్ కానీ, లేదంటే ఏదైనా ఒక ప్లేస్ తీసుకుని వాటి కోసం ఎక్స్‌ప్లెయిన్ చేయడం, డెవోషనల్‌వి అలాంటివి కూడా మనం కంటెంట్‌ని ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. నెక్స్ట్ మోటివేషన్, మనం ఏ ప్రయాణానికి అయినా సరే చిన్న అడుగు వేస్తేనే అది మన సక్సెస్‌కి అనేది మొదటి మెట్టు అవుతుందన్నమాట. కాబట్టి మనం ఏదైనా అనుకుంటే అనుకున్నట్టే కాకుండా అది మనం చేతల్లో కూడా చేస్తేనే, చేతల్లో పెడితేనే మనకి సక్సెస్ అయితే వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ మాట్లాడుకుందాము. ఇక్కడ అయితే నేను పౌడర్ లాగా ఉంది కదా, దీన్ని మనం ఆన్లైన్లో తీసుకున్నాను. నేను ఇది వేస్తే జెల్ ఫామ్లోకి వస్తుంది అనేసి అన్నారన్నమాట. ఇదేంటనేది నేను చెప్తాను. కార్బోమర్ అని ఒక పౌడర్ అన్నమాట. ఈ కార్బోమర్ వేసి మిక్స్ చేస్తే బాగా జెల్ ఫామ్లోకి వస్తుంది, చక్కగా అలోవెరా జెల్ ఫామ్ అవుతుంది అనేసి నేను చాలా ఇంగ్లీష్ వీడియోస్ ఇవన్నీ చూశాను. ఇవేంటంటే నాకు అస్సలు ప్రాపర్గా అయితే రాలేదు, వేస్ట్ అని అనిపించింది అనమాట. వస్తే కనుక నేను మీతో కూడా షేర్ చేద్దాము, చక్కగా వేరే వాళ్ళు కూడా యూస్ చేస్తారు అని అనిపించింది. కానీ అస్సలు చాలా వేస్ట్ అనిపించింది, అస్సలు అవ్వలేదు. అది బాగా మిక్స్ చేసిన తర్వాత నేను బాక్స్లో పెట్టి అలాగే ఉంచాను. అదైతే అసలు మామూలుగా మనం మార్కెట్లో కొన్న జెల్ ఫామ్ ఎలా ఉంటుంది అలాగే చూపించారు అన్ని వీడియోస్లో కూడా. నేను బ్యూటీ పార్లర్లో కనుక్కున్నప్పుడు కూడా అది చాలా కష్టము అలోవెరా జెల్ చేయడము, అదంత సింపుల్గా ఏం రాదు, ప్రాసెస్ వేరు, చాలా కష్టంగా ఉంటుంది అన్నారు. కానీ నేను ట్రై చేద్దామని అనుకున్నాను అనమాట. కానీ దానికి సంబంధించిన క్లాసెస్, ఈ బ్యూటీ కోర్సులు నేర్చుకోవడానికి కూడా ఉంటుంది. ఒకవేళ ఫస్ట్ మన బ్యూటీ కోర్స్ నేర్చుకొని తర్వాత ఇలాంటివన్నీ తయారు చేసుకుని కూడా చాలా సింపుల్గా సేల్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది మెయిన్ ఏంటంటే అలోవెరా జెల్ అయితే రాలేదు. నేను చేద్దామని అనుకున్నాను కానీ ప్రాపర్గా అయితే రాలేదు. ఇంకా చాలా ఇంకా ఫీల్ అయ్యాను నేను చెప్పాలంటే, సక్సెస్ అవుతుందని అనుకున్నాను కానీ కాలేదు. ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఇక్కడ నీహాల్కి అయితే కొంచెం కోల్డ్ కాఫ్గా ఉంది. కాఫ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా మనం కరక్కాయని పగలగొట్టి ఆ పెచ్చుల్ని నీటిలో వేసి మరిగించాక తర్వాత ఇలా కలర్ మారుతుంది. దీంట్లో కొంచెం తేనె వేసి మనం సిరప్ ఎలా పట్టిస్తామో అలా పట్టిస్తే కాఫ్ అయితే తగ్గుతుంది. నేను ఇక్కడ నేహాల్ని కన్విన్స్ చేసి పట్టడానికి ట్రై చేస్తున్నాను. ఫైనల్గా అలోవెరా జెల్ అయితే రాలేదు. అంటే అది నేను త్రీ డేస్ ఇది ఈ వీడియో నేను ఆల్రెడీ అది ట్రై చేసి ఎప్పుడో ఫ్రైడే ఎప్పుడో ట్రై చేశాను. నాలుగు రోజులైనా బయట అలానే ఉంది, అంటే నీళ్ళలా ఉంది. అది లాస్ట్లో చూపిస్తాను. కానీ వాసన ఏం రావట్లేదు. నార్మల్గా అలోవెరా జెల్ బయట పెట్టేస్తే వాసన వచ్చేస్తుంది, కానీ ఇది పాడవలేదు. కానీ ఆ జెల్ కన్సిస్టెన్సీలోకి మాత్రం రాలేదన్నమాట. ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత నేను తయారు చేసిన అలోవెరా జెల్ జెల్లాగా అయితే అవ్వలేదు, నీళ్ళ నీళ్ళగానే ఉంది. కానీ పాడవలేదు. మామూలుగా అలోవెరాని తీసేసి ఇలా ఉంచితే బయట వాసన వచ్చేసి పాడైపోతుంది. కానీ ఈ కార్బోమర్ వేసిన తర్వాత పాడవలేదు, కానీ జెల్ కన్సిస్టెన్సీ రాలేదు. ఇలా అయితే మనం బయట ఎవరికైనా ఇవ్వడానికి సేలింగ్కి ఏం బాగుంటుందో చెప్పండి. అయినా కానీ దీనికి ఫార్ములా ఉంటుందన్నమాట. ఆ ఫార్ములా ఏంటనేది తెలుసుకుని ఆ ప్రాసెస్లో చేస్తే మనకి అలోవెరా జెల్ అనేది తయారవుతుంది. కానీ నేను బాధ అనిపించింది. కార్బోమర్ వచ్చేసి ఆ పౌడరు నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. హండ్రెడ్ ఎంఎల్ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్ మాట. నాకు వేస్ట్. ఇలా చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు కూడా ఏం ట్రై చేయకండి, ఎందుకంటే రాలేనప్పుడు వేస్ట్ కాబట్టి. అలోవెరా జెల్ ఇలాంటి బ్యూటీ ప్రోడక్ట్స్ ఫార్ములాస్ తయారు చేసేవి నేర్పించడానికి మనకి బెంగళూరు ఇంకా కొన్ని కొన్ని ఏరియాస్లో ముంబై అలాంటి చోట నేర్పిస్తారంట. కానీ ఇప్పుడు ఆ కోర్సులు చేయడానికైనా మనకి టైం ఉండాలి కదా. నాకు అదే అనిపించింది. ఏదైనా ఒక ప్రోడక్ట్ చేయాలి అని అంటే ప్రాపర్గా మనం తెలుసుకుని చేయాలి అనిపించింది. హన్నా మేకింగ్ కానీ లేకపోతే హెడ్ బాత్ చేసే అదే hair wash powder, bath powder ఇలాంటివి మనం చేయొచ్చు, కానీ అలోవెరా జెల్ చేయలేమని ఫైనల్గా అనిపించింది. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.